దీపదేవతాభ్యో నమః. దేవీం వాచమణియంతదేవాస్తాం విశ్వరూపాం విశ్వవదంత్యం స్థానో మందిరేషు మోద్యన్వానా దేవురవాగస్మాకముష్టువైదో విశ్వరూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం దైవసుత్రణాం కుంతాం సర్వతో జయమంగళం. లక్ష్మీనారాయణాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. విజయపురందరాభ్యాం నమః. సీతారామాభ్యాం నమః.
అదే మాదిరిగా 36,000 కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరు కూడా వస్తున్నారు తెలంగాణకి. ఎందుకు వస్తున్నారు? వీళ్ళన్నీ అభివృద్ధి బాగుంది, భద్రత బాగుంది, శుభ్రం బాగుంది, నీరు ఉన్నది, తాగునీరు ఉన్నది, మనుషులు మంచోళ్ళు, తెలంగాణ ప్రజలంతా కూడా ప్రేమ మనుషులు, వాళ్ళకి మంచిగా పనిచేసే మనుషులు, కష్టపడే మనుషులు. కాబట్టి పెద్ద పెద్ద పరిశ్రమలు కూడా ఇక్కడనే వస్తున్నాయి. ఇంకా ఇప్పుడే 28 రాష్ట్రాలలో నంబర్ 1 రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణ రాష్ట్రం. అన్ని రకాల కూడా, అన్ని రంగాలలో కూడా ఏకైక సీఎం దేశంలో ఎవరన్నా నంబర్ 1 సీఎం ఉన్నాడంటే మన తెలంగాణ సీఎం. ఎవరన్నా IT minister ఎక్కడైనా దేశంలో ఉన్నాడంటే మన కేటీఆర్ నంబర్ 1 మినిస్టర్. అట్లా ప్రతి ఒక్క రంగంలో మనం నంబర్ 1 ఉన్నాం కాబట్టి ఇన్ని రకాలు కూడా అభివృద్ధి చేస్తున్నాం. ఇంకా కూడా ఇంకా సూరారంలో ఎలా మనం ఒకనాడు సూరారం ఎట్లా ఉండే, సూరారం కాలనీ అంటే ఎన్నో ఇబ్బందులు ఉండే. నాకు 30 ఏళ్ళ సంది పరిచయం సూరారం. నేను స్కూల్ పెట్టా అప్పుడు దేశ మొత్తం భారతదేశంలో ఉన్న ప్రజలంతా కూడా సూరారంలో ఉందరు. కానీ ఇప్పుడు ఎంత సూరారం అంటే ఒక సింగపూర్ అయింది, సింగపూర్ మాదిరిగా అయింది. ఇంకా ఈ 5 ఏళ్లలో మొత్తం సింగపూర్ కంటే కూడా గొప్పది సూరారం అవుతుందని కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై పోలీసు వ్యవస్థ, జై తెలంగాణ.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మనకి కొత్తగా ట్రాఫిక్ డీసీపీ ఆఫీస్తో పాటు ట్రాఫిక్ ఏసీపీ కార్యాలయంతో పాటు పేట్బషీరాబాద్లో సూరారంలో లా అండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్ ఈరోజు గౌరవ మంత్రివర్యులు మల్లారెడ్డి గారి చేతుల మీద చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
అరే అన్నీ పెట్టినా కదా మనం దాంట్లో.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గడిచిన 9 సంవత్సరాలుగా మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కొత్త పోలీస్ స్టేషన్లు మనం 3 ఏర్పాటు చేసుకున్నాం. Bachupally police station, Jagadgirigutta police station, అదేవిధంగా ఈరోజు సురారం పోలీస్ స్టేషన్, దాంతోపాటు కొత్త కూడా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్.